తీరే వరకే కోరిక తీరాకంతా బోరిక అబ్బే బోర్ కాదు బోరు కాదు అయింది కదా నిచ్చరా అబ్బే లిన్ను కాదు కలవరింత అది సరే గాని నిదరు రావట్లేదు కబుర్లు చెప్పు మీరే చెప్పండి గ్రేట్ లవర్ కదా అందరూ నన్ను చూసి జమీందారు అనుకునేవారు నా స్టైలు తీరు అలా ఉండేది చుట్టూ ఎప్పుడు పది మంది వందల కొద్ది ఫ్యాన్ లెటర్స్ స్టేట్ క్రికెట్ హీరోని కదా డజన్లు కొద్ది లవ్ లెటర్స్ మీటింగ్స్ సెట్టి బాటిల్స్ కర్చీపులు మిస్ చీపులు నా వాళ్ళని చూసి నన్ను మిస్ చీఫ్ మినిస్టర్ అనేవారు ఒకసారి ఏమైందో తెలుసా నేను రైల్లో వెళుతున్నా రాత్రి నేను అప్పర్ బెర్త్ పక్కన కింద మూడు బెర్తుల మీద ముగ్గురు ముగ్గురు లేడీస్ సా కాదు అమ్మమ్మలో తర్వాత ఏమైందండి ఒక రాత్రి వేళ చూస్తే ఇద్దరు దిగిపోయారు పక్కన అప్పర్ బెర్త్లో ఒక అమ్మాయి కేరళ టైప్ ఉంది అమ్మ కాదు అలాగే అనుకో ఇంకా సేపు అయ్యాక మీద చేయబడింది చూస్తే కేరళ గర్లు నీ ఆవులంత చూస్తే నాకు అవమానకరంగా ఉంది తర్వాత ఏమైందని అడగవే క్యూరియాసిటీ సారీ అండి రియల్లీ వెరీ సారీ తర్వాత ఏమైందండి తర్వాత చెప్పేది ఏముంది అడిగిందా పిచ్చి పిల్ల బంగారు తల్లి అందుకే నువ్వు నువ్వయం నీ రూపమే కాదు నీ హృదయం కూడా మహా అందమైంది అమాయక హృదయం మరి నీ సంగతి అన్యాయం మోసం అదేమిటి నా రొమాన్స్లు సీక్రెట్లు అన్ని చెప్పేశాను కదా నీ లవ్ స్టోరీస్ నువ్వు చెప్పాలి కదా నాకేం లేవండి ఉంటే కదా చెప్పడానికి ఒకటి రెండు కూడా లేవా ఇంత లేవు నేను ఒప్పుకోను నేను కదా మీకున్నాయి కాబట్టి నాకు ఉండాలంటారా ఉండాలి కాదు ఉండే ఉంటాయి అంటాను సరే ఒకటి గుర్తొచ్చింది మేమొకసారి సింహాచలం గుడిలో పెళ్ళికెళ్ళాం ఆ అలా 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 దానికి రా పెళ్ళిల్లో ఎన్నో రొమాన్సులు సరసాలు లైసెన్స్ లేని శృంగారాలు ఛీ మాకోడా డబ్బులు తీర్ఛీ చెప్పు చెప్పు ఏం జరిగింది ఎవడతారా మా బావగాడు బావగా డా బాగా చనువుగా మోసు ఏం చేశాడే ఒక ముద్దు అడిగాడు అడిగాడా తీసుకున్నాడా అడిగాడు అడిగాడని చెప్పావు అంటే నువ్వు ఇచ్చావా తనే పుచ్చుకున్నాడు అంటే ఆ రెండిటికి చాలా పెద్ద తేడా ఉంది ఇవ్వడం అంటే నువ్వు సరైన నేను ఒప్పుకుని ఇవ్వడం పుచ్చుకోవడం అంటే నీ ఇష్టం లేకపోయినా నువ్వు ఇవ్వకపోయినా మోసంగానో బలవంతంగానూ తీసుకోవడం ముద్దు పెట్టేసుకోవడం టికెట్ అర్థమైందో ఇప్పుడు చెప్పు ఎవడు మీ బావా

నిన్నే ఇస్తమ వాయనమా పుచ్చుకున్నమ్మ వాయినమా చెప్పు తండ్రి మళ్ళీ లేరా మళ్ళీ పరుండే గోపా గోపాల గోపాన్నా లేనాయనా ఇదే పడకరా కింద కూర్చొని దొద్లిపడ్డావా పెళ్లి కూతురు పొర్లించి పొడోసిందా మీ తాతగారు ఇంతే లేమ్మాదో లేచిపోయిందా అవే మాటరా ఆ లోపలికి కాదు బయటికి వెళ్ళింది షికారికి కాదు వాకింగ్ అయి ఉంటుంది ఏమో ఫోన్ వచ్చింది గామోసు ప్యాంట్ వేసుకుని పరిగెత్తింది ఎక్కడికమ్మా ఇంత పొద్దున్నే అంటే పోలీస్ నానాకని చెప్పింది ఎవరో ఒక్కరు మాట్లాడండి ప్లీజ్ రాత్రి సెకండ్ షో మూవీకి వెళ్ళాము అక్కడ కరెంట్ పోయి అరగంట లేట్ అయింది ఆటో ఎక్కి ఆటోలో వస్తుంటే చెప్పండి మమ్మల్ని పట్టుకుని లాడ్జింగ్ వ్యాపారం అని కేసు పెట్టి నమస్తే సార్ నమస్తే నమస్తే ఇది చాలా అన్యాయం తప్పు వీళ్ళంతా కాలేజ్ గర్ల్స్ నా ఫ్రెండ్స్ వదిలేయండి సార్ అందరూ అలాగే అంటారమ్మా రాత్రి ఒంటి గంటకి మొగతోడు లేకుండా ఆటోలో తిరిగితే ఏమనుకోవాలి తేడా కంపు చూస్తేనే తెలియదా అది పొద్దునే ఎస్ఏ గారు వచ్చా గాని జరగదు ఈ లోపల పాపం వీళ్ళ పరువు పోదా అండి మీ కూతురు చెల్లెలు ఇలా అన్యాయంగా పాలైతే మీరు ఇలాగే మాట్లాడతారా నా కూతురు లేదమ్మా నాకు చెల్లెలు లేదు ఉన్నా అర్ధరాత్రి ఆటోలో తిరగదు హలో మిస్టర్ మాట జాగ్రత్త మర్యాదగా చెప్తే మీ బుర్రకి ఎక్కడల్లా నేనెవరు తెలుసా పేపర్ మీరు ఫ్యామిలీ ని అన్యాయంగా జైల్లో పెట్టారని పోలీసు జులుం అన్న హెడ్డింగ్ తో రేపు పొద్దున అన్ని పేపర్లోనూ ఫోటోలతో సహా వేస్తాను చూస్తారా క్రై ప్లీజ్ మీ ఫోటోలు కూడా చూసుకోండి రేపు ఎవరిది కళ్యాణి మై గాడ్ ఇది కళ్యాణి ఇది మీ నాన్న ఎస్పి అని ఎందుకు చెప్పలేదు మాకు తట్టలేదే సెల్ ఫోన్ ఉంది కదా మీ డాడీకి ఎందుకు చెయ్యలేదు కోపడతారేమోనని భయం వేసింది జాడోలకు పోయావు ఎస్పి గారే కాదయ్యా ఎమ్మెల్యే గారు అమ్మాయి ఉంది మా ఎడిటర్ గారి చెల్లెలు అమ్మ బాగుంది నువ్వు ఉన్నావు బిడబ్ల్యూడి చీఫ్ ఇన్చర్స్ అమ్మాయి ఏమయ్యా ఇన్ని ఆటం బాబులను ఒక్కసారి జైల్లో పెట్టావే ఒక్కటి పేలినా మీ పని గల్లంతే బదిలీ కోసం ట్రై చేస్తున్నా ఎవరు బదిలీ కావాలే దుమ్ముల గూడమా కొయ్యల గూడమా అండమాన్సా ఒకసారి ఎస్పీ గారికి ఫోన్ కలుపు వద్దులే కళ్యాణి డైరీ ఫోన్ చేయండి బాగుంది చాలా బాగుంది నీకున్న బుద్ధుందా ఒక ఇల్లాలు అర్ధరాత్రి ఒంటరిగా పోలీస్ అది ఫ్రెండ్స్ అండి కాపాడమని ఫోన్ చేశారు చేస్తే అమాంతం లేచి పరిగెట్టడానికి గజేంద్ర నన్ను నువ్వేమో కదా మా ఫ్రెండ్ పిలిచింది నన్ను వెళ్ళింది నేను మిమ్మల్ని పిలవాల్సిన పనే ఉంది రాధా నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్ కావు ఆడదానివి ఒక ఇంటి ఇల్లాలివి మొగుడు చాటి పెళ్ళాలి ఆ పోలీసులు నిన్ను కూడా లోపల తోస్తే వాడి పళ్ళు రాలగొడతా చెమట లెక్క తీస్తా పేగులు తోడేస్తా విజయశాంతిలా స్టంట్ చేస్తావా ఇది విని కాలనీ వాళ్ళు నన్ను వేళాకాలం చేస్తే నా గత ఏంటి పెళ్ళాన్ని సమానంగా చూస్తానన్నా తొలి రోజునే ఆడామగా అంటూ అవమానిస్తున్నా సరి సరి స్వామి మనసులో మాట చెప్పుకోవడం కూడా తప్పేనా మిమ్మల్ని మా ఇంట్లో మండువాలో చూసినట్టుందే అక్కడా ఇక్కడ ఎక్కడా ఉంటాయ